భారత రత్న,మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా బీజేపీ రెండవ మండల ఉపాధ్యక్షుడు మల్లిడి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సుమారు వంద మంది పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీ సోము వీర్రాజు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణారావు, అసెంబ్లీ కన్వీనర్ యనుమల రంగారావులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సోము వీర్రాజు మాట్లాడుతూ ప్రధానిగా వాజ్పేయి బాధ్యతలు చేపట్టిన నాటి నుండే దేశాభివృద్ధి ప్రారంభమైందని, ఆయన కాలంలోనే అగ్రరాజ్యాలకు ధీటుగా పోఖ్రాన్ అణుపరీక్ష నిర్వహించడం జరిగిందని, దేశంలో ప్రధాన పట్టణాలను కలుపుతూ విదేశ నిర్మాణాలు విదేశ నిర్మాణాలను తలదన్నేలా స్వర్ణ చతుర్భుజి నాలుగు లైన్లు, ఆరు లైన్ల రోడ్లను నిర్మించడం జరిగిందని, గ్రామీణ ఉత్పత్తులు పట్టణాల్లో అమ్ముకునే విధంగా గ్రామీణ సడక్ యోజన పథకం ద్వారా గ్రామాల నుండి పట్టణాలకు లింక్ రోడ్లను నిర్మించడం జరిగిందని, మహిళా అభివృద్ధికి డ్వాక్రా డ్వాక్రా మహిళా సంఘాలను ఏర్పాటు చేయడం జరిగిందని, సమాచార వ్యవస్థలో విప్లవాత్మకంగా సెల్ ఫోన్ వినియోగాన్ని పెంచడం జరిగిందని, కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ శత్రు సైన్యాన్ని తరిమికొట్టడం జరిగిందని, వారి ఆశయాలకు అనుగుణంగానే నేడు నరేంద్ర మోడీ అద్భుతమైన పరిపాలన దేశ ప్రజలకు అందిస్తున్నారని, గత దశాబ్ద కాలం పైబడి వాజ్పేయి ప్రతి పుట్టినరోజుకు పేదలకు దుప్పట్లు పంపిణీ చేస్తున్న మల్లాడి శ్రీనివాసరెడ్డి అభినందనీయులని అన్నారు. ఈ కార్యక్రమంలో పాతూరి రవిశంకర్, రెడ్డిరాజు, కోడి చంద్రశేఖర్, గవర్రాజు, కె గీతా విజయలక్ష్మి, ఈయాపు మురళి, కృష్ణారావు చౌదరి, లక్ష్మణరావు, బిల్లావాణి, మల్లిడి సుబ్బలక్ష్మి, కర్రి సుబ్బారెడ్డి, కొల్లా శ్రీను, అధికారి లక్ష్మి తదితరులు పాల్గొనడం జరిగింది.
వందవ జన్మదిన సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మన అసెంబ్లీ కన్వీనర్ యనుమల రంగబాబు గారు ఎంతో ఉత్సాహంతో వాజ్పేయి గారి మీద, పేదల మీద ఉన్నటువంటి అభిమానంతో వారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. మన రిటైర్డ్ మెజిస్ట్రేట్ గారు చౌదరి గారు, అలానే మరొక
వాణి అండి బీజేపీ
మన బీజేపీ వాణి గారు, శుభలక్ష్మి గారు, చౌదరి గారు నమస్కారం తెలియజేస్తున్నాను.
శుభలక్ష్మి చౌదరి గారు.
వాజ్పేయి గారు ఈ దేశ ప్రగతికి ఒక సింబాలిక్ పర్సన్. ఫోర్ వేస్ రా వచ్చిన గ్యాస్ అనేది మనకి గతంలో ఆరు నెలలకు వచ్చే గ్యాస్ని వెంటనే ఇచ్చే సౌలభ్యాన్ని, అలానే మనకి ఫోన్కి గ్యాస్కి కూపన్స్ ఇచ్చేవారు ఎంపీలకి. ఆయన వచ్చిన తర్వాత ఎంపీలకి రెండు అవసరం లేకుండా మనకి telephones, land phone, land phone అవసరం లేదు ఇప్పుడు. అలాంటి సౌకర్యాన్ని కలగజేశారు. మనకు కొన్ని బ్యాంకులే ఉండేవి, అనేకమైన ప్రైవేట్ బ్యాంకులు తీసుకొచ్చారు. అనేక రకాల నేషనల్ హైవేస్తో పాటు గ్రామీణ సడక్ యోజన రోడ్లు.